కొన్నిసార్లు మంచి చేయాలనుకోవటం, మంచి చేయటం ఇబ్బందులకు కారణమవుతుంది. Jr NTR విషయంలోనూ అదే జరిగింది. అభిమాని కుటుంబం కారణంగా Jr NTR పరువు రోడ్డుకు ఈడ్చినట్లు అయింది. ఓ అభిమాని తల్లి కన్నీళ్లు చూసిన Jr NTR చలించిపోయాడు. క్యాన్సర్తో బాధపడుతున్న అభిమాని ఆఖరి కోరిక తీర్చడానికి సిద్ధమయ్యాడు. తాను ఉన్నానంటూ ధైర్యం చెప్పడానికి ఆ అభిమానికి వీడియో కాల్ చేశాడు. ఏం కాదని ధైర్యం చెప్పాడు. క్యాన్సర్ ట్రీట్మెంట్ కోసం సాయం చేస్తానని ధైర్యం చెప్పాడు. సీన్ కట్ చేస్తే 3 నెలల తర్వాత ఆ అభిమాని తల్లి మీడియా ముందుకు వచ్చింది. Jr NTR సాయం చేస్తానని చెప్పి చేయటం లేదని అంది. NTR Fans అధ్యక్షుడితో పాటు ఎన్టీఆర్ ఆఫీస్కు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేసింది. ఈ ప్రెస్ మీట్ తర్వాత 1 డేలోనే ఎన్టీఆర్ నుంచి సాయం అందింది. కానీ ఇక్కడే అసలు కథ మొదలైంది. పరిస్థితి NTR Fans వర్సెస్ అభిమాని తల్లిగా మారింది. ట్రీట్మెంట్ కోసం డబ్బులు ఇస్తే అప్పులు కట్టుకోవడానికి డబ్బులు వాడుకుందంటూ బాంబు పేల్చారు. తమను కలవకుండానే మీడియాకు ఎక్కి ఎన్టీఆర్ ను రోడ్డుకి ఇడ్చిందంటూ మండిపడుతున్నారు. NTR Fans అన్నట్లు ఆమె డబ్బుల్ని అప్పు కట్టుకోవడానికి వాడుకుందా? ఆమె మీడియాకు రావాల్సినంత అవసరం ఏమొచ్చింది? ఈ మొత్తం ఎపిసోడ్లో Jr NTR fans అసోసియేషన్ చేసిన తప్పేంటి? తిరుపతికి చెందిన కౌశిక్ జూనియర్ ఎన్టీఆర్కు వీరాభిమాని. డిగ్రీ 2వ సంవత్సరం చదువుతున్న అతడికి ఓ రోజు జ్వరం వచ్చింది. నెలపాటు ఎన్నో ఆసుపత్రులకు తిరిగారు. జ్వరం తగ్గలేదు. కౌశిక్కు వచ్చింది సాధారణ జ్వరం కాదని బోన్ క్యాన్సర్ అని తర్వాత తేలింది. ట్రీట్మెంట్కు 60 లక్షల దాకా ఖర్చు అవుతుందని డాక్టర్లు చెప్పారు. అయితే అంత డబ్బు తమ దగ్గర లేకపోవడంతో దాతల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. రోజులు గడిచే కొద్దీ కౌశిక్ ఆరోగ్యం బాగా దెబ్బతింటూ ఉంది. దీంతో తాను బతకనని తెలుసుకున్న కౌశిక్ తన తల్లిదండ్రులను ఓ కోరిక కోరాడు. నేను బతకనని తెలుసు, నా కోసం బాధపడకండి, దేవర సినిమా వరకు బతికించండి చాలు, నా చివరి కోరిక తీర్చండి అని వేడుకున్నాడు. కుమారుడి ఆఖరి కోరిక తీర్చడం కోసం కౌశిక్ తల్లి సరస్వతి మీడియా ముందుకు వచ్చింది. దేవర సినిమా వరకైనా తన కుమారుణ్ణి బతికించమంటూ CM Chandrababu, deputy CM Pawan Kalyan, junior ఎన్టీఆర్లను వేడుకుంది.
అట్లీస్ట్ కనీసం 27వ తేదీ వరకు నన్ను బ్రతికించండి. దేవర సినిమా అబ్బాయి Jr NTR ఫ్యాన్స్.
ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియో NTR fans అసోసియేషన్ సభ్యుల దృష్టికి కూడా వెళ్ళింది. దీంతో వారు ఎన్టీఆర్కు విషయం చెప్పారు. సరస్వతి కొడుకు కోసం ఏడుస్తున్న వీడియో చూసి Jr NTR చలించిపోయాడు. కౌశిక్తో వీడియో కాల్లో మాట్లాడాడు. కౌశిక్కు ధైర్యం చెప్పాడు. ఏం కాదని భరోసా ఇచ్చాడు. సరస్వతితో కూడా ఇదే మాట చెప్పాడు. ట్రీట్మెంట్ కోసం తన వంతు సాయం చేస్తానని హామీ ఇచ్చాడు.
Hi sir.
నవ్వుతుంటే బాగున్నావు.
Thank you so much అన్న. మిమ్మల్ని చూస్తానని చెప్పి అస్సలు అనుకోలేదన్నా.
భలేవాడు భలేవాడు. నేను మాట్లాడకపోతే ఎట్లా నీతో?
సీన్ కట్ చేస్తే 3 నెలలు గడిచిపోయాయి. ఈ 3 నెలల్లో ఏం జరిగిందో ఎవ్వరికీ తెలీదు. కౌశిక్ గురించి కానీ అతడికి అందుతున్న సాయం గురించి కానీ మీడియాలో పెద్దగా వార్తలు రాలేదు. ఇలాంటి సమయంలో కౌశిక్ తల్లి మీడియా ముందుకు వచ్చి సంచలన ప్రెస్ మీట్ పెట్టింది. Jr NTR ఇప్పటి వరకు ఎలాంటి సాయం చేయలేదని, ఇకపైనైనా సాయం చేయాలని వేడుకుంది.
ముందు ఎన్టీఆర్ సార్ హెల్ప్ చేయలేదు, ఇప్పుడైనా ఎన్టీఆర్ సార్ ఆ అబ్బాయికి హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం సార్.
అట్లీస్ట్ ఆ అబ్బాయి మీ మీద ఇంత ప్రేమతో ఈ స్టోరీస్, డైలాగ్స్ ఇవన్నీ రాశారు కదా, ఇదన్నా ఒక్కసారైనా మీకు కనికరించండి సార్. ఆ అబ్బాయికి హెల్ప్ చేయండి సార్, ప్లీజ్ సార్.
ప్రెస్ మీటుతో పాటు ఆ తర్వాత కొన్ని మీడియా ఛానళ్లతో కూడా ఆమె మాట్లాడింది. Jr NTR నుంచి తనకు ఎలాంటి సాయం అందలేదని అంది. దీంతో junior NTR fans association alert అయింది. అసోసియేషన్ సభ్యులు కౌశిక్ తల్లితో మాట్లాడారు. ఆ వెంటనే కౌశిక్ డిశ్చార్జికి సంబంధించిన బిల్ను Jr NTR కట్టేశారు. దాదాపు 12 లక్షల రూపాయలు ఖర్చు చేశారు. అయితే గతంలో కౌశిక్ కోసం Jr NTR ఎలాంటి సాయం చేయలేదనడాన్ని వారు తీవ్రంగా ఖండించారు. కౌశిక్ ట్రీట్మెంట్ కోసం ఇచ్చిన డబ్బులతో ఆమె అప్పులు కట్టుకుందని అన్నారు.
ఈమె పెట్టిన బిల్లుకి రూపాయి కట్టకుండా అట్టే ఉన్నాయి. క్వశ్చన్ చేశాను. క్వశ్చన్ చేయడం లేదు లేదు సార్, నేను పాత అప్పు ఉంటే అబ్బాయి పైన అప్పు ఉంటే తీర్చుకున్నాను, మీకు అందరూ సహాయం చేసింది.
Jr NTR fans ఇచ్చిన దాదాపు 11 లక్షల రూపాయల్ని ఆమె అప్పులు కట్టడానికి వాడుకున్నట్లు తెలుస్తోంది. ఇందుకు సంబంధించిన బ్యాంకు స్టేట్మెంట్లు పంపమనడంతో ఆమె సైలెంట్ అయిందట. ప్రెస్ మీట్కు ముందు రోజు డబ్బు కోసం ఆమె ఫోన్ చేసిందని, డబ్బు అరేంజ్ చేసేలోపే మీడియా ముందుకు వచ్చిందని ఫ్యాన్స్ అసోసియేషన్ సభ్యులు చెప్తున్నారు.
ఆమె అప్రోచ్ అంటే సండే ఈవినింగ్ కాల్ చేసి ఇంత అమౌంట్ అవుతుంది సార్ అంటే సండే రోజు, ఇది మండే మార్నింగే పెట్టేశారు. సరేనమ్మా నేను చెప్తాను, హీరో గారు అవైలబిలిటీ లేరు, ఇండియాలో లేరు, ఆ రోజు ఈవినింగ్ బయలుదేరారు అని చెప్పడం జరిగింది. రేపు పొద్దున్న మేము మీడియా రాకముందే 9:30 కాల్ చేసి అసలు ఎంత అమ్మని అడిగాను. అప్పటికి మీడియా రాలేదు. సార్ చెప్తాను సార్ చెప్తాను సార్ అంది. ఇలా అది వచ్చేసింది.
అసలెందుకు అప్పటి వరకు Jr NTR నేరుగా సాయం చేయలేదు? దీనికి కారణం ఆయన ఫ్యాన్స్ అసోసియేషన్ సభ్యులు. ఎన్టీఆర్ మాటిచ్చిన తర్వాత ప్రభుత్వం నుంచి, టీడీపీ నుంచి, NTR Fans నుంచి ఏకంగా 60 లక్షలకు పైగా డబ్బులు వచ్చాయి. ఆ మొత్తం ట్రీట్మెంట్కు సరిపోతుంది. అలాంటప్పుడు ఎన్టీఆర్ను అడగాల్సిన అవసరం ఏముంది అని ఫ్యాన్స్ అసోసియేషన్ సభ్యులు భావించారు. దానిపైన ఏదైనా అవసరం అయితే తామే చూసుకుందామని అనుకున్నారు. ఎన్టీఆర్ కౌశిక్తో వీడియో కాల్ మాట్లాడిన తర్వాత మళ్లీ ఎవరూ ఆయనకు ఆర్థిక సాయం కోసం ఫోన్ చేయలేదు.
ఇప్పుడు అభిమానులు దాటి ఇబ్బంది మాకే శక్తి లేనప్పుడు హీరో వరకు పోద్ది.
కౌశిక్ డిశ్చార్జ్ అయిన తర్వాత సరస్వతి మీడియాతో మాట్లాడింది. వాస్తవానికి నేను నెల రోజులుగా మా అబ్బాయి పరిస్థితిని ఎన్టీఆర్ టీంకు చెప్పలేదు. నేను చెప్పి ఉంటే ముందే వారి నుండి సాయం అందేది. నా మాటల వల్ల ఎన్టీఆర్ అభిమానులు ఫీల్ అయినట్టున్నారు. దయచేసి అపార్థం చేసుకోవద్దు. ఒక తల్లి మనసును అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను అని అంది.
ఎన్టీఆర్ సార్, నేను ఎప్పుడు మిమ్మల్ని తప్పుగా మాట్లాడలేదు సార్. నేను వాళ్ళు అడిగే క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చేశాను అంతేగాని మేము ఎప్పుడు మీ గురించి ఎప్పుడు తప్పుగా మాట్లాడడం కానీ అలా ఏం చేయలేదు సార్.
సరస్వతి చేసిన తప్పు జూనియర్ ఎన్టీఆర్ను ఒక రకంగా రోడ్డుకి ఇడిచినట్లు అయింది. కొన్ని మీడియా సంస్థలు ఆయన్ని టార్గెట్ చేసి వార్తలు రాశాయి. జూనియర్ ఎన్టీఆర్ను మనసు లేని రాక్షసుడిగా చిత్రీకరించే ప్రయత్నం చేశాయి. కానీ నిజాలు బయటకు రావడంతో Jr NTR మంచితనం ఏంటో మరోసారి అందరికీ తెలిసింది.